హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు పులు కడిగిన ముత్యం. కూర్చోండి. కానీ తనకో సోదరి ఉన్నట్లు అన్నయ్య గారు చెప్పలేదే మాకు. సోదరి ఏం కర్మమ్మా, మేనల్లుడు కూడా ఉన్నాడు. నా కొడుకు ఎంఏ పాస్ అయ్యాడు. సుష్మకు ఈడు జోడు. అయినా మా అన్నయ్యకు మాలాంటి బీదవాళ్ళంటే ఓ లెక్క పక్క. అంచేత అయిన వాళ్ళను కాదని బయట సంబంధాలకు పరిగెత్తుతున్నాడు. అయిన వాళ్ళకి ఆకుల్లో కాని వాళ్ళకి కంచాల్లో అన్న సామెత ఉంది. కానీ ఈ చోద్యం ఎక్కడా ఎవరూ చూసి ఉండరులేమ్మా. పోనీలేమ్మా, మా వాడికి సంబంధాలేమి కరువా. అయినా మా అన్నయ్య ఇలా చిన్నచూపు చూశాడే అన్న బాధే. కానీ నిజం చెప్పాలంటే మా నాగరాజుకు సుష్మని చేసుకోవటం ఇష్టం లేదమ్మా. మీ అబ్బాయి సంగతేమో గాని మావాడు మాత్రం దాన్ని కట్టుకుని వేగలేడమ్మా. సినిమాల్లో వేషాలు కట్టడానికైనా సరిపోతుంది కానీ ఆ పిల్లతో సంసారం చేయడం కష్టమే అమ్మా. అయినా నాకు వాళ్ళ సంగతి ఎందుకు, కానీ మీ ఎరుకులో మా వాడికి మంచి సంబంధం ఉంటే ఏదన్నా చెబుదురు. అరుంధతమ్మ వెళ్ళిపోయాక జడివాన వెలసిన భావన కలిగింది గెస్ట్ హౌస్లో గెస్టులకు. సరిగ్గా అరుంధతమ్మ గెస్ట్ హౌస్లో ప్రవేశిస్తున్న సమయంలో ఇంట్లోకి ప్రవేశిస్తున్న జ్యోత్స్న ఇందిరలకు ఎదురొచ్చాడు నాగరాజు. జ్యోత్స్న, ఈ అమ్మాయి ఎవరు అని అడిగాడు నాగరాజు. సుష్మా అక్కను చూడటానికి వచ్చిన పెళ్లికొడుకు చెల్లెలు ఇందిర. అలాగా, సుష్మ కన్నా ఈ అమ్మాయే నా కళ్ళకు అందంగా ఉంది అన్నట్లు నన్ను కూడా అమ్మాయికి పరిచయం చేయి మరి. ఇతను నాగరాజు, సింపుల్గా పరిచయం చేసింది. నాగరాజు ఎంఏ, సుష్మా జ్యోత్స్నలకు భావని. బీకామ్ ఏమంటే కాముగా ఇంట్లో ఉండేవాడేమో, కానీ ఎంఏ కదా, కాముగా మెడలు తిప్పించుకుంటున్నాడు ఈ మధ్య. జ్యోత్స్న, పరాయి వాళ్ళ దగ్గర పరాచకాలొద్దు. నువ్వు నాకు భార్య వరుస అయినా నేను నిన్ను కానీ నీ ఎక్కడైనా కానీ ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవడం లేదు. నేను అమ్మాయిని ప్రేమించాను. రామాయణంలో పిడకల వేటన్నట్లు మధ్యలో ఇప్పుడు ఇతని ప్రేమ కథెందుకు జ్యోత్స్న, వెళ్ళాం పదా. జ్యోత్స్న చెవిలో గొనిగింది ఇందిర. మంచిది అయితే అంటూ ముందుకడిగేసింది జ్యోత్స్న. సుష్మను చూసి ఏదో ఆలోచనలో పడి తిరిగి ఒంటరిగా గెస్ట్ హౌస్కి వస్తుంటే గార్డెన్లో మొక్కల గుబుర్ల మధ్య నుంచి హఠాత్తుగా ఊడిపడ్డాడు నాగరాజు. ఇందిరగారు, మీరు మీ అన్నయ్య పెళ్లి చూపులకు వచ్చారు, కానీ ఇప్పుడు ఈ క్షణంలో మీకే పెళ్లి చూపులు జరుగుతున్నాయని గుర్తించండి. I love you. చిచ్చి, దడుసుకున్న దొంగ ఏమోనని భయపడ్డాను అంది ఇందిర అసహ్యాన్ని మొహం నిండా నింపుకుని. నేను దొంగనే, ప్రేమ దొంగని కనుక నన్ను చూసి భయపడనక్కర్లేదు. ఆమె మౌనంగా తల వంచుకుని వెళ్ళబోయింది. అతను ఆమె మార్గానికి అడ్డంగా నిలబడ్డాడు. ఆగండి ఆగండి, వెళ్ళకండి, ప్రేమ భిక్షను అర్థిస్తున్నాను, పెట్టరా అంటూ ఆమె ముందు మోకాళ్ళ మీద నిలబడి అదో భంగిమలో అర్థించాడు. మిస్టర్, మీరిలా అమర్యాదకంగా ఆడపిల్లని నిలేసి తాగుబోతుల్లా మాట్లాడడం ఏడపిల్ల సహించదు. మరెవరన్నా అయితే ఎడంకాలు చెప్పుచ్చుకుని కొడతారు. కానీ నేను ఈ ఇంటి అతిథిని. ప్రస్తుతం మీరు ఈ ఇంటి వారి బంధువులని మీకు ఇంతవరకు మర్యాద ఇచ్చాను. సారీ ఇందిరగారు, కానీ ముందర నాకు అడ్డు తొలగి అటు నిలబడండి. నాగరాజు ఆమె చెప్పినట్లు చేశాడు. ఇక ఇప్పుడు వినండి, మీరు చెప్పే చచ్చుపుచ్చు ప్రేమల మీద నాకు విశ్వాసం లేదు. అలా వెధవ కబుర్లు చెప్పేవారంటే నాకు అసహ్యం. కేవలం మనిషి భౌతిక రూపాన్ని చూసి ప్రేమంటూ చిందులు వేసేవాళ్ళు మూర్ఖులని నా ఉద్దేశం. నేను మనిషిని. నేను ఎప్పటికైనా మనుషుల్ని ప్రేమిస్తాను. రెండు కాళ్ళ పుల్ని కాదు, కోతుల్ని కాదు. ఇందిర వెళ్తుంటే విలన్లా నవ్వబోయి ఆగిపోయాడు నాగరాజు. పెళ్లిచూపులకు గాను సుష్మను అలంకరించటానికి వాసుదేవరావు ప్రత్యేకంగా కొందరు స్త్రీలను ఏరి కోరి నియమించాడు. రంగులు, లోషన్ నీళ్లు, కట్టింగులు, షేవింగులు లేకుండా అమ్మాయి అంత చక్కగా ప్రసన్నంగా కనిపించాలి. బ్యూటీ పార్లర్ పద్ధతులు అలంకరణ వద్దు, అలాగని మరీ పాతకాల పద్ధతుల్లో నువ్వు వద్దు, మధ్య మార్గంగా అంటే ఎలా? ఎలాగంటే నేను చెప్పలేను. కానీ తలుకులు బెలుకులు ఆకర్షణగా కనిపించటం అందం కాదు. ఆకర్షణ క్షణికం, అందం శాశ్వతం. భౌతిక అలంకరణ వ్యక్తిలోని మనోసౌందర్యాన్ని కూడా అద్దం పట్టేలా ఉండాలి. కానీ ఆయన ఏర్పాటు చేసిన వ్యక్తుల్ని సుష్మ దగ్గరకు రానిస్తేనా? డాడీ, నా బ్యూటీని గురించి నాకు తెలియదనుకున్నారా? నన్ను అడగకుండా వాళ్ళని ఎవరినో ఎందుకు నియమించారు? నా కోపం వచ్చింది. నీకు తెలియదమ్మా ఆ అబ్బాయి. ఏ, ఆ అబ్బాయి అంత అందగాడా? మీరు ప్రత్యేకించి నా అందం పట్ల ఇంత శ్రద్ధ తీసుకోవటానికి కారణం ఏమిటి? నేనేం ఆనకారినా? బ్యూటీ క్వీన్ను. మహామహా వాళ్ళు నా అందం చూచి కాంప్లిమెంట్ చేశారు. పెళ్లి చూపులలో నేను అతనికి నచ్చుతానా లేదా అన్నది కాదు నా ముందున్న ప్రశ్న. నాకు అతను నచ్చుతాడా నచ్చాడా అన్నదే నా సమస్య. అంతగా మీకు అతను నచ్చితే నా అలంకరణ చేసేవాళ్ళను అతనికి వద్దను పంపండి. నాకు నచ్చే విధంగా అతన్ని అలంకరించుకోమనండి. అది కాదమ్మా, వాళ్ళు అందం కన్నా సౌందర్యానికే ప్రాధాన్యత ఇస్తారు. ఇస్తే ఇవ్వమనండి, నాకే అందం సౌందర్యం ఒక్కటి కావాలని అనుకుందాం. నాకు అందం తక్కువ, సౌందర్యం తక్కువ. డాడీ, మీ ఆలోచనలు మాటలు చాలా చిత్రంగా ఉన్నాయి. ఢిల్లీ వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి you are a changed man. ముసలితనం వచ్చింది కదా, ఛాందస్త్వం ప్రవేశించింది. But daddy, I know myself. I am aware of my beauty. నా అందం నాకు తెలుసు. సౌందర్య సాధనాలు ఏమిటో వాటి ఉపయోగం ఏమిటో నాకు తెలుసు. ఇలాంటి విషయాలు మీ సలహాలు సహాయం నాకు అనవసరం. అవసరమైనప్పుడు మీ చిన్నమ్మాయికి ఉపయోగపడతాయి. Please reserve your ideas.
Until then. Sushma తన గదిలో దూరి తలుపులు బిగించుకుంది. కూతురుపైన కోపం రాలేదు అతనికి. తన మీద తనకే చిరాకేసింది. సుష్మ అలా ప్రవర్తించటం సహజం. అలా ఆమె అలవాటు పడింది. ఆ ధోరణిని చిన్ననాడే తను చక్కదిద్దవలసింది. కానీ ఆలోచనల్లో తను సుష్మ యొక్క ఆ ధోరణిని చూసి మురిసిపోయాడు. ఆమె అందాన్ని పొగిడేడు. మరి ఇవాళ హఠాత్తుగా ఆమె తన ధోరణిని ఎలా మార్చుకోగలదు? తన నీతి బోధలు ఆమెకు ఎలా రుచిస్తాయి? తన అభిప్రాయాలు ఛాందసంగా కనిపించటంలో వింతేముంది? తన సలహాలు సహాయం చిన్న కూతురు కోసం రిజర్వ్ చేసుకోవాలట. అంటే చెల్లెలు అందగత్తె కాదు కనుక ఆనకారిని అందగత్తెగా చేయటానికి అలంకరణ ద్వారా ప్రయత్నించమని అర్థం. తను ఐశ్వర్యవంతుడు, సుష్మ అందాల రాశి. అయినా ఈ రెండూ చూసి పొంగిపోయే మనుషులు కారు వచ్చిన పెళ్లివారు. తండ్రిగా తనకి ఇది పరీక్ష, సుష్మ అందానికి ఇది పరీక్ష. ఈ పరీక్షలో సుష్మ నెగ్గగలదా? సుష్మను తను గెలిపించలేడు. తన మాట ఆమె ఇప్పుడు వినదు. తన ఐశ్వర్యం గెలిపించలేదు. పెళ్లివారి ఐశ్వర్యానికి దాసులు కారు, కట్న కానుకలకు ఆశపడే మనుషులు కారు. కనుక సుష్మ గెలుపు తన గెలుపు, సుష్మ ఓటమి తన ఓటమి. ఏమిటి నాన్నగారు అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? జ్యోత్స్న పెళ్లివారి విడిది నుంచి వస్తున్నట్లుంది. ఏమ్మా, పెళ్లివారు ఏమంటున్నారు? నాకు వాళ్ళు చాలా సంస్కారవంతులు నాన్నగారు. వాసుదేవరావు ఉలిక్కిపడ్డాడు. ఈ ఇంట్లో ఇక్కడ మనుషుల్లో కనపడిన ఏదో సంస్కారం వారిలో జ్యోత్స్న కనిపించిందన్నమాట. సంస్కారం అన్నమాటే ఎప్పుడూ ఇంట్లో వినపడదే. ఆ మాటను జ్యోత్స్న నోటి మించి వింటుంటే ఎంత హాయిగా ఉంది. నాన్నగారు అన్న జ్యోత్స్న పిలుపు మాత్రం జ్యోత్స్న చిన్నతనం నుంచి తనను అలాగే పిలిచేది. నాన్నగారు ఆ పిలుపేమిటే పల్లెటూరి గబ్బిలాయిలాగా? అలా పిలిస్తే వినేవాళ్ళు నవ్విపోతారు. మనం ఏమిటి, మన స్టేటస్ ఏమిటి? డాడీని పిలవరాదు. నీవన్నీ అమ్మమ్మ విలవేషాలు, అమ్మమ్మల అలవాట్లు, అమ్మమ్మల పిలుపులు. ఇలాగైతే ముందు ముందు లాభం లేదే జ్యోత్స్న, మోడర్న్ సొసైటీలో వెనకబడిపోతావు. పోనీలే అక్కయ్య, నాకెందుకో అలా పిలవాలనిపిస్తుంది. డాడీ అని నీలాగా పిలవలేను, నన్ను క్షమించేయరాదు. అక్కా చెల్లెళ్ళ మధ్య అలాంటి సంభాషణ ఎన్నిసార్లు జరిగిందో, సుష్మా చెల్లెలి మీద ఎన్నిసార్లు చికాకబడిందో. కానీ జ్యోత్స్న ఎన్నడూ అక్కకి ఎదురు చెప్పలేదు. అలాగని తన అలవాటు మార్చుకోను లేదు. జ్యోత్స్న నాన్నగారు అని పిలవమని తను చెప్పలేదు. డాడీ అని పిలవమని సుష్మకు చెప్పలేదు. ఒకే కడుపును పుట్టిన బిడ్డ అలవాట్లలో, అభిరుచుల్లో ఈ తేడా ఏమిటో. వాళ్ళ సంస్కారాన్ని నువ్వెలా కనిపెట్టావమ్మా?
కనిపెట్టక్కర్లేదు నాన్న. ఆ కుటుంబంలోని ప్రతి ఒక్కరి మాటల్లో ప్రవర్తనలో అది స్పష్టంగా కనిపిస్తుంటుంది. వారికి మన మర్యాదలు నచ్చలేదు అంటే ఇంత అట్టహాసాలు వారికి ఇష్టం ఉండవు. అయినా ఆ విషయాన్ని వారు చెప్పరు పైకి. మన మర్యాదలన్నింటినీ చిరునవ్వుతో స్వీకరించినట్టే కనిపిస్తారు. కానీ దేన్ని స్వీకరించటం లేదు. వాళ్ళు చాలా నిరాడంబరులు నాన్నగారు. అలాగని మనం ఊరుకోకూడదమ్మా. మన మర్యాదలు మనం చేయాల్సిందే. అవును, మీ బావగారు నీకు నచ్చారా? అక్కకు నచ్చితేగా నచ్చినట్లే నాన్నగారు. అయితే ఒకటి మాత్రం చెప్పగలను, ఆ ఇంటిలోకి వెళ్ళిన ఏ ఆడపిల్లైనా సుఖపడుతుంది. జ్యోత్స్న మాటలు వాసుదేవరావులో ఉత్సుకతను రేకెత్తించాయి. పెళ్లికొడుకు చెల్లెలి ఇందిర సుష్మను చూసింది కదా, సుష్మ అమ్మాయికి నచ్చిందా? నేను అడిగితే సంస్కారం అనిపించుకోదు కదా నాన్నగారు. అక్క అందం ఎవరినైనా ఆకర్షిస్తుంది. ఓ, అంటే ఆ పిల్ల తాను ఏమీ చెప్పలేదన్నమాట. అక్కతో అమ్మాయి చాలా చొరవగానే మాట్లాడింది నాన్నగారు. అక్కకే ఆ అమ్మాయి అంత నచ్చినట్లు లేదు, ముభావంగా ఉంది. వాసుదేవరావు కాసేపు మాట్లాడలేదు. ఏంటి నాన్నగారు మళ్ళీ ఆలోచనలో పడ్డారు? జ్యోత్స్న, ఒక్క ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పు. అడగండి నాన్నగారు, తెలిస్తే ఎందుకు చెప్పను. అందానికి సౌందర్యానికి భేదం ఉందా లేదా? నిఘంటువుల ప్రకారమైతే పెద్దగా కనిపించదు నాన్నగారు, కానీ నా దృష్టిలో ఉంది. మా లెక్చరర్ గారు ఒకసారి చెప్పారు. ఏమని?